దేవుని నామం పేరిట అందరికీ శుభములు. ఈరోజు మనము తపస్సు కాలంలోని ఇరవై మూడవ రోజులోకి ప్రవేశించాం. అండ్ మనము ఈరోజు తీసుకున్నటువంటి అంశం జ్ఞానము. మనకి రెండు రకాలైనటువంటి పదాలు మనకి మామూలుగా మన అనుదిన జీవితంలో కనిపిస్తూ ఉంటాయి. తెలివి, జ్ఞానం. తెలివి అంటే మనకున్నటువంటి నాలెడ్జ్ అనొచ్చు. సో జ్ఞానము అంటే విజ్డమ్ అనమాట. అంటే మనకి ప్రతి ఒక్కరికి ఎంతో కొంత తెలివి ఉంటుంది. దాంతోపాటు దేవుడు ఇచ్చినటువంటి జ్ఞానం అంటే ఆ తెలివిని ఎక్కడ వాడాలి, ఎలా వాడాలి అనేటువంటి ఒక వివేకము అవన్నీ ఉంటాయన్నమాట. సో దాన్ని మనం జ్ఞానం అంటాం. సో జ్ఞానం అనేది మనకి దేవుడిచ్చినటువంటి ఒక బహుమతి. ఆచరణాత్మక విషయాలలో వివేచన మరియు విశ్వాసంలో పాతుకుపోయినటువంటి జీవన విధానము మరియు ప్రార్థన మరియు బైబిల్ ద్వారా దేవుని మార్గదర్శకత్వాన్ని కోరుకుంటూ ముందుకు సాగడమే జ్ఞానం. సో మనం ఇప్పుడు జ్ఞానంకు ఉన్నటువంటి అవగాహన ఏంటి, జ్ఞానాన్ని ఎంతవరకు మనం సముపార్జించవచ్చు అనేది, ఏవే అంశాలు జ్ఞానంలో ఉన్నాయో మనం చూద్దాం. అయితే జ్ఞానం అనేది ఇందాక చెప్పినట్టు దేవుడిచ్చింది మరియు దేవుడి కేంద్రీకృతమైంది. అంటే దేవుడే దానికి కేంద్ర బిందువుగా ఉంటాడనమాట. అయితే జ్ఞానం అంటే కేవలం మానవ జ్ఞానం లేకపోతే తెలివితేటలు కాదు. క్రైస్తవులమైనటువంటి మనం అందరం కూడా దేవుని చిత్తాన్ని అర్థం చేసుకోవడానికి మరియు దేవుణ్ణి సంతోషపెట్టే విధంగా జీవించడానికి సహాయపడేటువంటి దైవిక బహుమతియే జ్ఞానం అని మనము తెలుసుకోవాలి. అంతేకాకుండా ప్రార్థన ద్వారా జ్ఞానాన్ని వెతకడం. మనము జ్ఞానం కోసం ప్రతిసారి ప్రార్థిస్తూ ఉండాలి. మనకి బైబిల్లో చూసినట్టయితే పాత నిబంధనలో సొలొమోను మహారాజు అన్ని రకాలైనటువంటి ఐశ్వర్యాలని దేవుడిస్తానన్నా కూడా, దేవా నాకు నీ జ్ఞానాన్ని ఇవ్వు, నేనేం చేయాలో ఎలా చేయాలో నాకు నేర్పించు, నాకు తెలియదు అని ఎప్పుడైతే ప్రార్థించాడో దేవుడు జ్ఞానంతో పాటు అన్నీ కూడా ఆయనకి సమకూర్చాడు. సో మనం కూడా దేవుని జ్ఞానం కోసం ప్రార్థిస్తూ ఉండాలి. తపస్సు కాలంలో దగ్గర దగ్గరగా మనం సగానికి అబవ్ వచ్చేసాం. ఇప్పుడు అంటే ఇంకా ముందు నేను జరిగేటువంటి ఈ తపస్సు కాలంలో ఆచరించినటువంటి ఈ దీక్షా జీవితాన్ని, ఈ డిసిప్లైన్డ్ ఒక క్రమశిక్షణ జీవితాన్ని ఎలాగైతే మనము క్రైస్తవ జీవితాన్ని జీవిస్తూ ఉన్నామో, దేవా నా మిగతా జీవితం కూడా ఈ తపస్సు కాలం అయిపోయిన తర్వాత కూడా జీవితాన్ని ఇలాగా కొనసాగించేలాగా నాకు మీ జ్ఞానాన్ని ఇవ్వు, తెలివినివ్వు అని మనము దేవుణ్ణి వేడుకుంటూ ఉండాలి. అయితే మనకి ఎప్పుడైతే ఈ జ్ఞానం వస్తుందో మిగతావన్నీ కూడా ఆటోమేటిక్గా మనకు వచ్చేస్తాయి. అంతేకాకుండా మనం దేవుని మార్గదర్శకత్వంపై ఆధారపడి దేవుణ్ణి అంగీకరిస్తూ జీవితంలో అన్ని అంశాలలో ఆయన జ్ఞానాన్ని మనం అన్వేషిస్తే తప్పక మనకి దేవుని జ్ఞానం అనేది దొరుకుతుంది అనేటువంటిది మనము జ్ఞాపకం ఉంచుకోవాల్సినటువంటి విషయం. అంతేకాకుండా బైబిల్లో జ్ఞానం గురించి ఎక్కడ చెప్పబడింది, ఎలా చెప్పబడింది అనేది మనం చూద్దాం. బైబిల్లో ముఖ్యంగా మనము సామెతల గ్రంథం మొత్తం చదివినట్లయితే అక్కడ మొత్తం కూడా ఎక్కువగా జ్ఞానం గురించి చెప్పబడుతుంది. అయితే అంతేకాకుండా మనం జ్ఞానాన్ని ఎలా పెంపొందించుకోవాలి, దేవుని జ్ఞానం అంటే ఏంటి, అవన్నీ కూడా మనకి చెప్పబడతాయి. కాబట్టి మనకి సమయం ఉన్నప్పుడల్లా సామెతల గ్రంథాన్ని చదవడానికి మరి ఎక్కువగా ప్రయత్నం చేయాలి. మరియు నాలుగోదిగా వివేచనగా జ్ఞానం. ఒక జ్ఞానవంతుడైనటువంటి క్రైస్తవుడు, ఒక జ్ఞానవంతుడైనటువంటి మనిషి తన జీవితాన్ని విశ్వాసం, దేవుని నమ్మకం, సమగ్రత, స్వచ్ఛత, దాతృత్వం మరియు శ్రద్ధ, జ్ఞానవంతమైన సలహా కోరుకోవడం అనేటువంటి రకరకాలైనటువంటి అంశాలపై తన యొక్క దృష్టిని కేంద్రీకరిస్తూ ఉంటాడు. అంతేకాకుండా ఆరో ఐదోదిగా మనకి జ్ఞానం అనేది పరిశుద్ధాత్మ యొక్క బహుమతి. పరిశుద్ధాత్మ జ్ఞానాన్ని ప్రసాదించినట్లయితే, పరిశుద్ధాత్మ దేవుడు మనకి జ్ఞానాన్ని ఇవ్వనట్లయితే మనంతట మనగా జ్ఞానాన్ని దేవుడి దగ్గర నుంచి పొందలేం. అందుకే యేసు ప్రభు వెళ్తూ ఆదరణకర్తగా పరిశుద్ధాత్మను మనకి ఒసగి తను వెళ్ళిపోవడం జరిగిందనమాట. అందుకే జ్ఞానం అనేది పరిశుద్ధాత్మ యొక్క బహుమతి. ఇది విశ్వాసులు ప్రపంచాన్ని మరియు పరిస్థితులను దేవుని దృక్కోణంలో చూడడానికి మరియు ఆయన చిత్తాన్ని గ్రహించడానికి మరియు ఆయనకు ఆయనకు అంటే ఆయన మనకిచ్చేటువంటి జీవితాన్ని గడపడానికి వీలు కల్పిస్తుంది. అందుకే జ్ఞానం అనేది పవిత్రాత్మ యొక్క ఏడు వరాలలో ఒకటిగా మనము చెప్పుకోవచ్చు అన్నమాట. అంతేకాకుండా పవిత్రాత్మ పవిత్రత కోసం అన్వేషించడంగా మనం జ్ఞానాన్ని చెప్పుకోవచ్చు. అంటే పవిత్రత కోసం మనం ఖచ్చితంగా అన్వేషిస్తూ ఉండాలి. స్త్రీ సభ, దేవుని సభ తమ సభ్యులందరినీ కూడా పవిత్రతతో ఎదగడానికి మరియు దేవునికి ఇష్టమైనటువంటి జీవితాన్ని గడపడానికి ఒక మార్గంగా జ్ఞానాన్ని వెతకమని మనలందరినీ కూడా ప్రోత్సహిస్తూ ముందుకు నడిపిస్తూ ఉంది. అంతేకాకుండా మనకి ఏడవదిగా జ్ఞానం అనేది ప్రభువునందు భయాన్ని నేర్పిస్తూ ఉంది. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానముకు మూలము అని బైబిల్ గ్రంథము చెప్తూ ఉంది. అందుకే ఇది అంటే జ్ఞానం దేవుని పట్ల భక్తిని మరియు ఆయన అధికారాన్ని సూచిస్తూ ఉంది. అందుకే జ్ఞానాన్ని మనము సముపార్జించాలి, జ్ఞానాన్ని మనము ఆర్జించాలి. అప్పుడే జ్ఞానం అనేది మనల్ని దేవునిలో ముందుకు నడిపిస్తూ ఉందన్నమాట. అంతేకాకుండా ఎనిమిదవదిగా క్రియలో జ్ఞానం. మనం చేసేటువంటి పనులలో కూడా జ్ఞానాన్ని మనము పొంది ఉండాలి. ఏది చేయాలి, ఏది చేయకూడదని మనకి జ్ఞానం అనేది బోధిస్తుంది. అంటే నిజమైనటువంటి జ్ఞానం అంటే కేవలం వాస్తవాలను తెలుసుకోవడం కాదు. అంటే ఇప్పుడు నేను పాపిని, లేకపోతే ఈ పాపం చేస్తున్నానని తెలుసుకోవడం కాదు. దాని నుంచి వైదొలగడము, దాని నుంచి ఎలా ముందుకు సాగాలి, మన జీవితాన్ని ఎలా ముందుకు సాగించాలని తెలుసుకోవడం అన్నమాట. అంటే దేవుణ్ణి సంతోషపెట్టేటువంటి మరియు ఇతరులకు ప్రయోజనం చేకూర్చేటువంటి జీవితాన్ని గడపడానికి జ్ఞానాన్ని అన్వయించుకోవడం. మొదటగా దేవునికి సంతోషపెట్టేటువంటి కార్యాలు, మరియు రెండోదిగా ఇతరులను అంటే ఇతరులు మనకు ప్రయోజనం చేకూర్చేది, మంచిని చేకూర్చేదిగా ఉండాలి. అది ఎవరైనా పర్లేదు, అంటే మన వాళ్ళు కానీ, పొరుగు వాళ్ళు కానీ, మనకు తెలిసిన వాళ్ళు కానీ, తెలియని వాళ్ళు కానీ, ఎవరైనా సరే వాళ్ళకి క్రియారూపకంగా మనం చేసేటువంటి పనులలో దేవుని యొక్క ఏదైతే ఉందో, దేవుని యొక్క ప్రేమని, దేవుడు ఏదైతే మనకు నేర్పించాడో అది మనము తోటి వారికి చేయాలి అని శ్రీసభ మనల్ని కోరుకుంటూ ఉందన్నమాట. రాజుల మొదటి గ్రంథము మూడో అధ్యాయము ఏడవ వచనం నుండి పన్నెండవ వచనం వరకు చూసినట్లయితే, ప్రభు ఇప్పుడు మా తండ్రికి బదులుగా నన్ను రాజును చేసితివి, అయినను నేను చిన్నవాడను, ఈ ప్రజలను ఎట్లు పాలింపవలెనో నాకు తెలియదు. నీవు నీ సొంత ప్రజలనుగా ఎన్నుకొనిన ఈ ప్రజలు లెక్కకందని వారు, నేను వీరితో మన్నువాడను. కావున నీవు ఈ సేవకునకు మంచి చెడ్డల నుంచి పరిపాలించు వివేకమును ప్రసాదించుము. లేదేని నీవెన్నుకొనిన ఈ మహాప్రజలను పాలించుట నా తరము కాదు అనెను. సొలొమోను కోరుకొనిన కోరిక ప్రభువునకు ప్రీతి కలిగించెను. యావే అతనితో, నీవు దీర్ఘాయువును గాని, సిరి సంపదలను గాని, శత్రు వినాశనమును గాని కోరుకొనవైతివి. ప్రజలను న్యాయబుద్ధితో పరిపాలించుటకు వివేకమును మాత్రమే అడుగుకొంటివి. నేను నీ కోరికను తప్పక తీర్తును. నీ ముందటి వారితో గాని నీ తర్వాతి వారిలో గాని ఎవరికి లేని వివేకమును విజ్ఞానమును నీకు ప్రసాదింతును. అలాగే యాకోబు రాసిన లేఖ ఒకటో అధ్యాయం ఐదో వచనం చూసినట్లయితే, కానీ మీలో ఎవరికైనాను వివేకము కొరతగా ఉన్న ఎడల అతడు దేవుని అడగవలెను, ఆయన దానిని ప్రసాదించును. దేవుడు ఎవ్వరిని గద్దింపక అందరకు ఉదారంగా అనుగ్రహించును కదా అని అక్కడ రాయబడింది. అంతేకాకుండా సామెతల గ్రంథము మొత్తం కూడా మనకి ఈ యొక్క జ్ఞానం గురించి తెలుస్తుంది. సొలొమోను జ్ఞాన గ్రంథం కూడా మనకి ఈ యొక్క జ్ఞానం గురించి తెలియజేస్తుంది. కాబట్టి ఇవన్నీ చదువుకున్నట్లయితే మనకి జ్ఞానం గురించి ఒక ప్రత్యేకమైనటువంటి అవగాహన వస్తుంది.
ఇప్పుడు మనము ఆత్మ పరిశీలన చేసుకుందాం. జ్ఞానాన్ని అంటే నిజమైనటువంటి దేవుని జ్ఞానాన్ని నేను నిజంగా తెలుసుకోవడానికి లేకపోతే పాటించడానికి సిద్ధంగా ఉన్నానా, లేదా అంటే ఈ ప్రపంచానికి సంబంధించినటువంటి వాటిని వాటికి సంబంధించినటువంటి జ్ఞానాన్ని నేను పొందుతూ అదే నిజమైన జ్ఞానం అనుకొని పొరబడుతూ నా జీవితాన్ని కొనసాగిస్తున్నానా? నిజమైనటువంటి జ్ఞానాన్ని సొలొమోను ఏ విధంగానైతే కోరుకున్నాడో, మిగతా ఏవి అక్కర్లేదు ప్రభువా, నీ జ్ఞానాన్ని మాత్రమే నాకు ప్రసాదించని ఎలా కోరుకున్నాడో, అలాగే మనం కూడా దేవుణ్ణి అర్థిస్తున్నామా ఈ తపస్సు కాలంలో? దేవుని యొక్క జ్ఞానాన్ని తెలుసుకోవడానికి, దేవుని గురించి తెలుసుకోవడానికి మనము ప్రయత్నం చేస్తున్నామా లేదా? మన యొక్క ప్రార్థనలో దేవుని జ్ఞానం గురించి అడుగుతున్నామా, లేదా ఈ ప్రాపంచిక విషయాల గురించి, మన కష్టాలను నష్టాల గురించి మాత్రమే ఏదో నామమాత్ర ప్రార్థన చేస్తున్నామా అనేటువంటిది మనము ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఇలా ఇవన్నిటిని కూడా మనం ఆత్మ పరిశీలన చేసుకుంటూ దేవుణ్ణి, దేవా నేను పాపిని, మీ యొక్క జ్ఞానం లేనిది నేను నా జీవితాన్ని కొనసాగించలేను అయ్యా అని దేవుణ్ణి మనము ఈరోజు ప్రార్థిస్తూ దేవుని యొక్క జ్ఞానాన్ని, పరిశుద్ధాత్మ శక్తిని ఈరోజు మనము దేవుని దగ్గర తీసుకుందాం, ప్రార్థించుకుందాం. ప్రార్థన. ప్రియమైన దేవా, నా జీవితంలో నీ జ్ఞానాన్ని మరియు మార్గదర్శకత్వం కోసం నేను వినయంగా అడుగుతూ ఉన్నాను. నీ చిత్తాన్ని గ్రహించి నిన్ను గౌరవించే మరియు ప్రపంచానికి మంచిని తీసుకువచ్చే ఎంపికలు చేసుకోవడానికి నాకు సహాయాన్ని చేయండి. నా అనుదిన జీవితం నీ జ్ఞానం ద్వారా నడిపించబడాలి మరియు నా హృదయం నీ సత్యానికి తెరిచి ఉండాలి. దేవా, జీవితంలోని సంక్లిష్టతను మరియు నేను ఎదుర్కొంటున్న సవాళ్ళను అర్థం చేసుకోవడానికి నేను మీ జ్ఞానాన్ని కోరుతూ ఉన్నాను. నా తప్పుల నుండి నేర్చుకోవడానికి, జ్ఞానంలో ఎదగడానికి, కరుణ అవగాహనతో ప్రపంచాన్ని చూడడానికి నాకు సహాయం చేయండి. నీ జ్ఞానం నా మార్గాన్ని ప్రకాశవంతం చేసి నా చర్యలను మార్గనిర్దేశకం చేయునుగాక. ఈ మనవులన్నిటినీ కూడా మా నాథుడును మీ కుమారుడైన దివ్య పరిశుద్ధ నామమున మరియ మాత ప్రార్థనా సహాయమున మిమ్మల్ని అడిగి వేడుకొంచున్నాము మా పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుడు మనతో ఉండి మనల్ని నడిపించునుగాక. ఆమెన్.